మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి చివరి వచనం ఇరవై రెండవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. తొమ్మిదవ వచనమును చదువుకుందాం. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, నోవహు అనగా నెమ్మది అనే అర్థం వస్తుంది. నోవహు దేవుని దృష్టికి కృప పొందిన వాడని నిన్నటి దినాన మనం చూచాం. అయితే ఈరోజు నోవహుకున్న మరికొన్ని ప్రత్యేకమైన సుగుణాలను గురించి ధ్యానం చేద్దాం. నోవహు అతని కుటుంబము జలప్రలయం నుండి తప్పించబడటానికి దేవుడు ఒక ఓడను నోవహుతో తయారు చేయమని చెప్తారు. దేవుడు చెప్పిన ప్రకారముగా నోవహు ఓడను తయారు చేస్తాడు. ఆ ఓడ యొక్క కొలతలు కూడా దేవుడు ఇవ్వటం జరిగింది. ఆయన చెప్పినటువంటి కొలతలు ఎలా ఉన్నాయనేటటువంటి మాటను మనం గమనించినప్పుడు మూడు వందల మూరల పొడవు, ఒక మూర అంటే ఒకటిన్నర అడుగు అన్నమాట. ఇప్పుడు మూడు వందల మూరల పొడవు అంటే నాలుగు వందల యాభై అడుగుల పొడవు. యాభై మూరల వెడల్పు అంటే డెబ్భై ఐదు అడుగుల వెడల్పు. ముప్పై మూరల ఎత్తు అనంటే నలభై ఐదు అడుగుల ఎత్తు. ఇది ఓడకు దేవుడిచ్చినటువంటి కొలతలు. ఆ ఓడ ఏ మ్రానుతో నిర్మించాలని దేవుడు చెప్పారంటే చితిసారకపు మ్రానుతో నిర్మించాలని దేవుడు సెలవివ్వటం జరిగింది. ఈ చితిసారకపు మ్రాను గురించి మనం చూచినప్పుడు ఇప్పట్లో రైలు పట్టాల మధ్యలో సిమెంటు రాళ్లను పెడుతున్నారు. అప్పట్లో రైలు పట్టాల మధ్యలో చెక్క ఉండేది. రైలు పట్టాలను అవి సమన్వయపరుస్తూ రైలు యొక్క బరువును మోస్తూ ఆ మధ్యలో ఉన్నటువంటి చెక్క ఒక సమన్వయకర్తలాగా పనిచేసేది. ఆ చెక్క చితిసారకపు మ్రానేనండి. చితిసారకపు వృక్షం నుండి తీయబడి మొద్దుగా నరకబడి రెండు పట్టాల మధ్యలో పెట్టినటువంటి చెక్క చితిసారకపు వృక్షం యొక్క మ్రాను. అలాగైతే దేవుడు ఆ మ్రానుతో ఓడను తయారు చేయమని చెప్పారు. ఆ తర్వాత తయారు చేయాల్సిన విధానాన్ని కూడా దేవుడే చెప్పారు. ఆ ఓడకు ఒక కిటికీ ఉండాలి. ఈ కిటికీ జలప్రళయము వచ్చి అయిపోయిన తర్వాత ఆ జలప్రళయం ద్వారా వచ్చినటువంటి నీరు భూమి మీద నుండి ఇంకిపోవటానికి దాదాపుగా ఒక సంవత్సర కాలం పట్టింది. ఈ దినములన్నీ నోవహు, అతని కుటుంబ సభ్యులు, ఓడలో ఉన్నటువంటి జంతువులు, పశువులన్నీ కూడా ఓడలోనే గడిపినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత వర్షము తగ్గిపోయి భూమి మీద ఉన్నటువంటి నీరు ఇంకిపోయిందో లేదో తెలుసుకోవటానికి నోవహు కిటికీలో నుంచి మొదట ఒక కాకిని, ఆ తర్వాత నల్ల పావురమును పంపించాడు. దేవుడు ఏ పని చేసినా దానికి ఒక కారణం ఉంటుంది. ఆయన కిటికీ పెట్టమన్నాడు అంటే దానికి తప్పక ఒక కారణం ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఆ కిటికీ దేనికి ఉపయోగపడిందో కూడా మనం చూచాం. అలాగైతే దావీదు జీవితంలో కూడా సౌలు దావీదును చంపాలనుకున్నప్పుడు సౌలు యొక్క కుమార్తె దావీదు యొక్క భార్య, ఆమె దావీదును తన ఇంటి యొక్క కిటికీలో నుండి తప్పించింది. ఆమె పేరు మీకాలు. అలాగే అపోస్తుడైనటువంటి పౌలు జీవితంలో కూడా మనం చూచినప్పుడు పౌలు ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాడు అని తెలిసినప్పుడు పౌలును చంపటానికి కొంతమంది వచ్చారు. వారి నుండి పౌలును తప్పించినప్పుడు కూడా పౌలును ఒక గంపలో పెట్టి కిటికీలో నుండి తప్పించారు. అలాగే రాహాబు జీవితంలో కూడా మనం చూచినప్పుడు ఆమె కిటికీకి ఎర్రని దారం కట్టింది. అది యెహోషువ మరియు యెహోషువ ఆధ్వర్యములో నడుచున్నటువంటి ఇశ్రాయేలీలకు ఒక ఆనవాలుగా, ఒక గుర్తుగా ఉంది. కాబట్టి రాహాబు తన కుటుంబాన్ని కూడా యెరికోను దేవుడు నాశనం చేసేటటువంటి క్రమంలో రక్షించుకోగలిగింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇల్లు చాలా పెద్దదిగా ఉన్నా, ఇంటికి ద్వారబంధాలున్నా కిటికీలు కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. వెలుతురు, గాలి లోపలికి వచ్చి పోవటం అనే భౌతిక సంబంధమైన ఉపయోగాలే కాకుండా బైబిల్ పరంగా మనం చూసినప్పుడు కిటికీ ద్వారా దేవుడు భక్తుల యొక్క ప్రాణాలను కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ కిటికీ లేదనుకోండి, భూమి మీద ఉన్నటువంటి నీరు ఇంకిపోయిందో లేదో నోవహుకు తెలియడం అసాధ్యం. కాబట్టి దేవుడు ఒక కిటికీని కూడా ఏర్పాటు చేయమని చెప్పారు. దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశములు చాలా ముందు చూపు కలిగి ఉంటాయి, మనకు అర్థం కాదు. ఆయన చూడండి, ప్రతిదీ ఎంత ప్రణాళికాబద్ధంగా ప్లాన్డ్గా నోవహుతో చెప్పి ఆ ఓడను నిర్మిస్తున్నారు. మనం కూడా మన జీవితాల్లో ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. ప్రణాళిక లేకుండా మనం ఉండకూడదు. ఈ కిటికీను చేసిన తర్వాత ఆ ఓడ మూడు అంతస్తులుగా ఉండాలని దేవుడు చెప్పారు. అలాగైతే ఆ ఓడలో ప్రతి జంతువు, ప్రతి పశువు జతలు జతలుగా ప్రవేశించాలి అని దేవుడు చెప్పినట్లుగా నోవహు ఆ ప్రకారంగానే చేశాడు. అయితే ఆదికాండము ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో నోవహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను అనే మాటను మనం చూస్తాం. నోవహు యొక్క విధేయత ఇక్కడ మనందరికీ మాదిరి. నోవహు దేవునికి ఎలా విధేయత చూపించాడంటే, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. సంపూర్ణముగా దేవునికి విధేయతను చూపించాడు నోవహు. అంతకంటే ముందు అతనికున్న ప్రత్యేకతలను మనం చూస్తూ వచ్చాం కదా. అతని పేరుకు నెమ్మది అనే అర్థం ఉంది. అతడు దేవుని దృష్టికి కృప పొందినవాడుగా ఉన్నాడు. ఆ తర్వాత నీతిపరుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో కూడా నడిచిన వాడుగా ఉన్నాడు. మాత్రమే కాకుండా దేవుని మాటకు లోబడుటలో సంపూర్ణమైనటువంటి విధేయతను చూపించిన వాడుగా ఉన్నాడు. దేవుడు మనకు ఒక బాధ్యతను కానీ ఒక పని కానీ అప్పగిస్తే మనం దానికి సంపూర్ణమైనటువంటి విధేయతను చూపించాలి. దేవుని చిత్తమునకు మనం సంపూర్ణంగా లోబడాలి. అందులోనే దాగి ఉంటుంది అసలైనటువంటి ఆశీర్వాదం. దేవునికి విధేయత చూపించినటువంటి సౌలు రాజ్యమును పోగొట్టుకున్నాడు, ప్రాణమును పోగొట్టుకున్నాడు. సౌలు తర్వాత బెన్యామీను గోత్రీకులు ఎవరూ కూడా ఇశ్రాయేలీలకు రాజు కాలేకపోయారు. దీనికి కారణం ఏమిటంటారు?
సౌలు దేవునికి చూపించినటువంటి అవిధేయత. సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూచినప్పుడు, బలులు అర్పించుట కంటే యెహోవా మాట ఆలకించుట శ్రేష్టము అనే మాట అక్కడ రాయబడి ఉంది. పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం అని అక్కడ రాయబడి ఉంది. సౌలు ఈ పని చేయలేదు. తన అవిధేయత వలన రాజ్యమును పోగొట్టుకున్నాడు. వష్టి రాణి పరిస్థితి కూడా ఇదే. అహష్వేరోషు రాజు పిలిచినప్పుడు ఆమె రాలేదు. రాజు యొక్క ఆజ్ఞకు ఆమె అవిధేయతను చూపించింది. అవిధేయత వలన రాణి సింహాసనమును పోగొట్టుకుంది. విధేయత చూపించినటువంటి ఎస్తేరు ఆ రాజ్యమునకు రాణిగా ప్రతిష్ఠించబడింది. ఎస్తేరు రాణి మన భారతదేశానికి కూడా రాణిగా వ్యవహరించింది. నూట ఇరవై ఏడు సంస్థానాలలో హిందూ దేశం ఒకటి. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం ప్రారంభ వచనాలు మనం చదివితే హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు అనే మాటను మనం చూస్తాం. ఒకరిది అవిధేయత, మరొకది విధేయత. అవిధేయత వలన రాజ్యములను పోగొట్టుకున్నారు సౌలు. ఆ తర్వాత వష్టి రాణి సింహాసనాన్ని పోగొట్టుకుంది. కానీ విధేయత చూపించినటువంటి ఎస్తేరు నూట ఇరవై ఏడు సంస్థానాల మీద రాణిగా నియమించబడింది. విధేయత చూపించినటువంటి అబ్రహాము, విధేయత చూపించినటువంటి ఇస్సాకు, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుడు ముఖ్యంగా చూసేది ఏమిటంటే మనము ఏ మేరకు ఆయన మాటకు, ఆయన ఆజ్ఞకు విధేయతను కనబరుస్తున్నాం. దేవుని వాక్యానికి లోబడకుండా, దేవుని ఆజ్ఞలకు లోబడకుండా మనము ఎంత భక్తి చేసినా, ఎంత పరిచర్య చేసినా అది బూడిదలో పోసిన పన్నీరులాగా ఉంటుంది. పన్నీరుకు ఒక విలువ ఉంటుంది కదండి. విలువైనటువంటి ఆ పన్నీరు ఎత్తుకొని వెళ్ళి బూడిదలో పోస్తే ఏం ఉపయోగం? అడవిలో ఎంత వెన్నెల కాసినా ఏం ప్రయోజనం? మనుషులు ఉన్నటువంటి చోట వెన్నెల కాస్తే అది ప్రయోజనకరం కానీ. అలాగే విశ్వాసి దేవుని మాటకు విధేయత చూపించకుండా తాను చేసేటటువంటి భక్తి తనకి ప్రయోజనకరము కాదనే సత్యాన్ని ఈ సమయంలో తెలుసుకోవాలి. కాబట్టి దేవునికి విధేయత చూపించడం అనేది అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుడు అంటూ ఉన్నారు, నేను తండ్రినైతే నన్ను ఘనపరుచువాడు ఎక్కడ? నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడ? దేవునికి విధేయత చూపించడం అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ విధేయత అనే మాటను మనం చూచినప్పుడు విధేయతకు సంపూర్ణమైనటువంటి అర్థము చెప్పిన వారు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలను మనం గనక చదివినట్లయితే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు చూపించినటువంటి విధేయతను గురించి మనం చూడగలం. ఎనిమిదో వచనం చదువుతున్నా. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై. ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి ఎంతగానో విధేయతను చూపించారు. ఆయనను మాదిరిగా తీసుకొని మనము సైతం విధేయత కలిగి ఉండాలి. మొదట దేవునికి, ఆయన యొక్క ఆజ్ఞలకు, ఆయన వాక్యమునకు మనం విధేయతను చూపించాలి. అంత మాత్రమే కాకుండా మరికొన్ని మాటలను కూడా ఈ సమయంలో మనం చూద్దాం. అపోస్తుడైనటువంటి పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనం, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. సేవకులకు, పైన ఉన్నటువంటి నాయకులకు, పెద్దలకు విధేయతను చూపించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ సంఘములో ఉన్నటువంటి సేవకునికి, సంఘములో ఉన్నటువంటి పెద్దలకు ఏ మేరకు విధేయత చూపిస్తూ ఉన్నావు? సేవకులు వాక్యము ద్వారా ఖండించినప్పుడు, వాక్య పరిచారకులు, పెద్దలు వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ పూర్ణులై హెచ్చరించినప్పుడు తిరగబడే వాతావరణం కనిపిస్తుంది. ఇది వాక్య విరుద్ధం. దేవుడు అవిధేయతను సహించడండి. సేవకులకు, పెద్దలకు మనం విధేయతను చూపించాలి. అంత మాత్రమే కాదు, ముష్కరులైనటువంటి యజమానులకు, ఉద్యోగాల్లో భయంకరమైనటువంటి కఠినాత్ములు ఉంటారు పై అధికారులు, వాళ్లకు సైతం లోబడాలని, వారు నియమించినటువంటి రూల్స్ను పాటించాలని పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పదమూడులో దేవుని వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, అపోస్తుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనంలో మనం చదివితే, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి. తల్లిదండ్రులకు సైతం విధేయత చూపించాలి. సేవకులకు, పెద్దలకు, పై అధికారులకు, మన తల్లిదండ్రులకు, అన్నిటికి మించి దేవుని వాక్యానికి, దేవునికి మనం విధేయత చూపించాలి. నాడు నోవహు చూపించాడు. జలప్రళయం నుండి తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు.
అలాగే నేడు మనం విధేయత చూపిద్దాం. మన ప్రభువు మనకు మాదిరి ఉంచారు, మరణం పొందినంతగా విధేయత చూపించారు. మన జీవితంలో కూడా విధేయత చూపించినతో చూపించినచో దేవుని వాక్యం చెప్తుంది, ఘనతకు ముందు వినయముండును. దేవుడు మనలను ఘనపరుస్తాడు. కాబట్టి దేవునికి విధేయులమై ఉందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, మీరు ఇచ్చినటువంటి మాటలకై స్తోత్రాలు. వాక్యం దీవించండి, నీరుకట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.